దేహి సౌభాగ్యమారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కూడా దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. అమ్మలగన్న అమ్మ పెనుదిలి చెడి లక్ష్మి పేరుబడ్డ అనాది శక్తి అయినటువంటి ఆ జగదమ్మను ఈ తొమ్మిది రోజుల పాటు కూడాను ప్రతి ఒక్కరూ కూడాను వివిధ రీతుల్లో పూజలు చేస్తూ ఉంటారు. పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి. అవి ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. పూజ చేసేటప్పుడు కావాల్సింది ఏమిటి? త్రికరణ శుద్ధి, పరిశుభ్రత. పరిశుభ్రత కలిగి ఉండి త్రికరణ శుద్ధితో నిత్యం కూడాను ఆ జగన్మాత యొక్క నామాన్ని మనసు నిండా నింపుకొని ప్రతినిత్యం కూడాను ఒక నిర్దిష్ట సమయంలో పూజాది కార్యక్రమాలు గనక ప్రతినిత్యం గనక ఆచరించినట్లయితే సర్వవిధ శ్రేయోదాయిని అయిన అదృష్ట సహకారిణి మనకు అన్ని విధాలా కూడాను సహకరించి మన ఇష్టకామ్యార్థములన్నింటినీ కూడాను నెరవేరుస్తుంది. అంటే అమ్మ మనసు వెన్న కాబట్టి ఆ అమ్మని అమ్మా అని నోరారా పిలిస్తేనే చాలు, కన్నా రమ్ము అంటుంది. వెంటనే లాలిస్తుంది, మనకు కావలసినటువంటి కోరికలను తీరుస్తుంది. ఈ ప్రకృతిలో ఉన్న అమ్మకే ఇంత ప్రేమ ఉంటే అమ్మల్ని కన్నా అమ్మకు మరెంతగా ప్రేమ ఉండాలో ఒక్కసారి గ్రహించండి మరి. అందుకే మనం ఈ దసరా పర్వదినాల్లో పాడ్యమి తిథి నుంచి కూడాను దశమి తిథి వరకు కూడాను నిత్యం కూడాను ఆ యొక్క చక్కని తల్లిని వివిధ రీతుల్లో మనం పూజిద్దాం. అంతేకాకుండా ప్రతినిత్యం కూడాను మనకు ప్రసాదించిన ఈ యొక్క ఔషధియుక్త తత్వంతో ఉండినటువంటి ప్రసాదాల్ని అమ్మవారికి కూడాను నైవేద్యంగా సమర్పిస్తూ, నీవు ఇచ్చిన ప్రసాదం నీకే నైవేద్యం ఇస్తున్నానమ్మా, మమ్మల్ని రక్షించు అంటూ ఆ తల్లికి నైవేద్యాన్ని సమర్పిద్దాం. ఎటువంటి నైవేద్యాలు చేస్తే ఆ తల్లి మన్ని రక్షిస్తుందో తెలుసా? ఆ తల్లికి ప్రీతికరమైనవి ఆవు పాలతో చేసిన అన్నపు పరవాణం. ఆ పరవాణంలో కూడాను జీడిపప్పు, ఏలకులు, పచ్చకర్పూరం, కొద్దిగా ఆవు నెయ్యి వేసి తయారు చేసి ఆ తల్లికి నిత్యం కూడాను నివేదన చేయవచ్చు. అలా చేస్తే ఆ తల్లి చాలా సంతోషిస్తుంది. అంతేకాదండి, మన కోరికల్ని వెనువెంటనే తీర్చడానికి ఒక్కొక్క అవతారం ఒక్కొక్క దివ్యవంతమైన శక్తితో తల్లి మన్ని అలంకారప్రియగా ఒక్కొక్క అవతారంలో మనకు సాక్షాత్కరిస్తూ ఉంటుంది. పాడ్యమి నాడు కనకదుర్గాదేవి స్వర్ణ కవచాలంకృత కనకదుర్గగా మనకు దర్శనమిస్తుంది. ఆ తల్లి శరీరం అంతా బంగారపు ఛాయ, ఆమె అలంకరించినటువంటి నగలన్నీ బంగారాలే. ఆ చూపులో ఒక అదృష్ట శక్తి మన వైపు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. విద్యుత్తు ప్రసరించేటువంటి శక్తి పుంజాలు ఆమె కళ్ళల్లో కనిపిస్తాయి. కాబట్టి ఆ స్వర్ణ కవచాలంకృత కనకదుర్గను మొట్టమొదటిసారిగా నమస్కారం చేసుకొని, అమ్మ నీ అనుగ్రహాన్ని మాకు ప్రసాదించవలసింది శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వశార్తి హరేదేవి నారాయణి నమోస్తుతి అని ప్రార్థించి తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.